ఓపెన్ చెయ్యి.
సమీరా గారు ఆన్లైన్లో సెర్చ్ చేసి చేసి వెతికి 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 ఏ మూలలోంచి పట్టుకొని వచ్చారు.
ఏ మూలలోంచే లేదు, సెర్చ్ చేస్తుంటే అన్నీ కనిపిస్తుంటాయి మనకి సోషల్ మీడియాలో.
మామూలుగా అంటే ఇప్పుడు మామూలుగా అంటే అన్ని అన్ని హౌసెస్ చుట్టుపక్కల అన్ని హౌసెస్ మా ఇంటి చుట్టుపక్కల అయితే వాళ్ళు do grill grill టైప్ అనమాట.
నీ గ్రిల్ ఉంటుంది, నాకు ఇష్టం లేదన్నమాట.
మనము కొంచెం అడ్వా అప్డేటెడ్ వర్షన్ అనమాట సమీరా గారు.
ఎందుకంటే
అందుకు ఎప్పుడు
అప్డేటెడ్ కాదు, ఉన్న దాంట్లోనే మనం. నాకు ఈ మెయిన్ డోర్ లుక్ పోతుందని. డోర్ ముయ్యి, మెయిన్ డోర్ ముయ్యి, మెయిన్ డోర్ ముయ్యిరా, మెస్ జరుపట్లా ఆ డోర్ లుక్ పోతుందని మనం టేకుతో అంత కాస్ట్లీ పెట్టి డోర్ ఫిట్ చేయించుకుంటే ఈ మెస్ డోర్తో కవర్ కాకూడదు కదా, అందుకని నేను ఇన్ని రోజులు పెట్టించుకోలేదు. ఈవినింగ్ కాసేపు వేసుకోవడానికి బాగుంది కదా లుక్ అయితే. చింటూ నిజం చెప్పు.
ఎవరో వెతికిపోతారులే.
ఇన్ని రోజులకి మా మెయిన్ డోర్కి అయితే మెస్ డోరు ఫిట్ చేయించామండి. ఈ మధ్యకాలంలో బాగా దోమలు ఎక్కువయ్యాయి. ఈవినింగ్ టైంలో డోర్ ఓపెన్ చేసుకోలేకపోతున్నాం అన్నమాట. మెయిన్గా ఈవినింగ్ అగరబత్తీలు పెడుతుంటాం కదా గడపకి, ఆ టైంలో డోర్ క్లోజ్ చేయకూడదని ఒక సెంటిమెంట్ కదా, కాబట్టి ఆ ఓపెన్ చేసిన టైంలో దోమలన్నీ ఇంట్లో వచ్చేసి ఉంటాయండి, చాలా డిస్టర్బెన్స్ అనిపిస్తుంది. అలా అని ఇంకా నేనైతే ఆన్లైన్లో చూశాను, వీడియోస్లో చూశాను అన్నమాట. యూట్యూబ్లో సెర్చ్ చేసి నేను వీళ్ళని కార్పెంటర్స్ కాదు వీళ్ళైతే గ్లాసెస్ ఫిట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళని పిలిచి చూపించాను వీడియో. అలాంటిదే వాళ్ళు కొలతలు తీసుకువెళ్ళి ముందు రోజు అలా సెట్ చేసుకొని వచ్చారు. మనకి డోరు ఏ డిస్టర్బ్ కాకుండా, ఏమాత్రం డ్యామేజ్ కాకుండా నీట్గా ఫిట్ చేసి వెళ్ళారండి. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఎవరికైనా ఇలాంటిది సెట్ చేయించుకోవాలనుకున్న వాళ్ళకి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటాను ఈ వీడియోని. కాబట్టి వీడియోని లాస్ట్ దాకా చూసి లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా స్లైడింగ్ మెయిన్ డోర్ క్లోజ్ కాకుండా ఉండాలని ఇలా పెట్టించుకున్నానండి నేను. లైట్ వెయిట్తో మనకి ఇదేం ప్రాబ్లం కూడా ఉండదు, ఇంకా డెలికేట్ కూడా కాదండి. చాలా బాగా నీట్గా సింపుల్గా అయిపోతుంది. అందరు చాలామంది ఐరన్ ఇట్లా స్టీల్ వాటితో పెట్టించుకుంటారు కదా, ఆ ముందు ఏరియా అంతా వాటితోనే ఫిల్ అయిపోతుంటుంది కదా, అందుకనే నాకు ఫస్ట్ నుంచి ఇష్టం ఉండదండి. అలానే ఇన్ని రోజులు పెట్టించుకోలేదు. ఇప్పుడైతే ఈ దోమల కారణం వలన పెట్టించుకోవాల్సి వచ్చింది. ఇంక ఇలా ట్రై చేసామన్నమాట, నీట్గా సెట్ అయిపోయింది.
ఇంటి దగ్గర ఏం వర్క్ లేకుండా కొలతలు తీసుకొని వెళ్ళి మన మెయిన్ డోర్ కొలతలు ఉంటాయి కదా గడప, ఆ ఫ్రేమ్కి కొలతలు తీసుకొని వెళ్ళి వాళ్ళు అక్కడే నీట్గా తయారు చేసుకొని వచ్చి మనకి ఫిట్ చేయడమే ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత. ఇది మనకు వాటర్ తగిలినా కూడా ఏమీ అవ్వదండి. ఇంకా లైఫ్ టైం మేడం మనం వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. మామూలుగా మెస్ నెట్ ఉంటుంది కదా, ఇది నైలాన్తో రెడీ అయ్యి ఉంటుంది. ఇలా పిల్లలు ఎవరైనా అలా ప్రెస్ చేస్తేనే ప్రాబ్లం, కానీ లేకపోతే ఏం కాదు. ఇదేం డెలికేట్గా ఏం ఉండదు, లైఫ్ టైమ్ అని చెప్తూ ఉన్నాడు హుసేన్ అయితే. కాస్ట్ వచ్చేసి నాకైతే చెప్పలేదండి, ఇంకా సార్తో మాట్లాడతాంలేండి అక్క అని చెప్తున్నారు. మా ఆయన ఊర్లో లేరు, ఇంకా వాళ్ళే మాట్లాడుకుంటారు. తర్వాత తెలిసిన తర్వాత కాస్ట్ కూడా నెక్స్ట్ షార్ట్లో అలా చెప్పేస్తానండి, ఎవరికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ మా ఇంకా ఎక్కడ చూడలేదు నేనైతే, వీడియోలో చూసినది మా ఏరియాలో సరౌండింగ్లో ఎక్కడైతే ఇలాంటిది చూడలేదండి. చాలా సింపుల్గా బాగా నచ్చింది. అలా మన ఉంటుంది కదా డోర్ కొలత ఏమాత్రం డిస్టర్బ్ కాకుండా కరెక్ట్గా ఫిట్ చేశారు. మనకు ఫిట్ చేసిన తర్వాత గాలి వెలుతురు ఏమాత్రము తేడా అనిపించలేదు, చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందండి? బాగుంది అన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.